ఒక భీకర కార్యం వారి జీవితంలో ప్రారంభమవుతా ఉంది. ఊ, రా, రా, బా, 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 బా. దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తా ఉన్నాడు. ఇదిగో నీకు తెలియకుండానే నీ కన్నులు కన్నీరు కారుస్తా ఉన్నాయి. నీ హృదయం ఉప్పొంగిపోతా ఉంది. నీ నోరు తెలియకుండానే భాషలు మాట్లాడుతూ ఉంది. నీ హృదయము ఉజ్జీవంతో రగులుకుంటుంది. అదిగో అదిగో చాలా మంది నేను చూస్తున్నాను, చాలా మంది నేను చూస్తున్నాను. ప్రభు కార్యం చేయబోతున్నాడు. ఈ పండగలో ప్రభు కార్యం చేయబోతున్నాడు. అదిగో వారి మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చుచున్నది. అడగండి, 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 పొందుకోండి, పొందుకోండి, ఇప్పుడే పొందుకోండి, ఇప్పుడే. నా బలహీనత నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. చెప్పండి, నా బలహీనత నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. నా సమస్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. నా పరిస్థితి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. నోరు తెరిచి చెప్పండి.